హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బెండకాయ మసాలా కూర ఎలా చేయాలని చూపిస్తాను. చపాతీలోకి అన్నంలోకి చాలానే బాగుంటుంది. ఫస్ట్ ఇప్పుడు బాండ్లీ పెట్టి ఒక 2 స్పూన్లు నూనె వేసుకొని బెండకాయలు వేసి వేయించాలన్నమాట. అన్ని బెండకాయలు వేసుకొని ఇలాగే వేయించుకోవాలన్నమాట. బెండకాయలు మొత్తం వేసుకున్నాము, మగ్గాలి. మగ్గే లోపల మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటాం. మిక్సీ జార్ తీసుకొని కాసంత కొబ్బరి ముక్కలు, టమాటో వేసి మిక్సీకి వేసుకోవాలి, అంతే, ఏమీ లేదు ఫ్రెండ్స్. కాస్తంత కొబ్బరి, ఇందులోనే ఒక టమాటా, చిన్న టమాటా, పెద్ద టమాటా వేసుకున్నాను నేను, వేసి మిక్సీకి వేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఇలా బెండకాయలు వేగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా 80% వేగినాక ఎర్రగడ్డలు కొద్దిగా వేసి మగ్గించుకోవాలి. ఎర్రగడ్డ ఒక 2 నిమిషాలు మగ్గిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుంటే బెండకాయలు చాలా తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. నేను కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు మగ్గాయి కదా, ఇప్పుడు కాస్తంత పసుపు, దానికి సరిపడా కారము, నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను కారం ఫ్రెండ్స్. మీ రుచికి తగ్గంత కారం వేసుకోండి. చిన్న స్పూన్తో ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ మసాలా దినుసులు, ఇంకేమీ లేవు. మనం ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న మసాలా ఇందులోకి వేసి కాసేపు మగ్గిస్తే అయిపోయింది. కరివేపాకు మనం ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్నాం కదా మసాలాలు, టమోటాను అందులోకి పచ్చి కొబ్బరి పేస్ట్ రెండు మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా. ఇలా కొంతసేపు నీళ్ళు పోయకుండా కొంతసేపు అలాగే మగ్గించాలి ఫ్రెండ్స్. పచ్చిదనం వాసన అంతా వెళ్ళిపోతుంది, ఎందుకంటే మనం వేసుకుంది పచ్చి కొబ్బరి కాబట్టి, టమోటాను పచ్చిది వేసాం కాబట్టి కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళంతా వెళ్ళిపోయి పచ్చిదనం వాసన వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మనం మసాలా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అందులోనే ఒక్క రవ్వ నీళ్ళు పోసి కాస్తంత బెండకాయ ముక్కలకు బాగా ఇప్పుడు మసాలా ఇంకొద్దిగా పడుతుందన్నమాట. ఒక 2 నిమిషాలు మగ్గించి ఆఫ్ చేసేసి చివరిలో కొత్తిమీర వేసుకుంటే మనం బెండకాయ రెడీ, మసాలా కర్రీ రెడీ. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కావాలంటే ఉప్పు కారం చూసి ఏం పడుతుందంటే అది వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఓకే, ఈ మాదిరి వస్తే చాలు ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఇదైతే కరెక్ట్గా చపాతీకి బాగుంటుంది, అన్నంకి బాగుంటుంది. నాకు ఇలాగే ఇష్టం. మీకు కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఇచ్చేయచ్చు. ఇంత థిక్నెస్ సరిపోతుందని నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి మనం వేడి వేడి అన్నానికి తింటే చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే దీంట్లోకి మసాలా గ్రేవీ ఎంత వేసుకోవచ్చు, నేను మసాలా ఏమీ వేయలేదు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.